మీడియాలు కర్నూలు మీడియా మీడియాలు పదివేలు ఒకళ్ళు, పదకొండు వేలు ఒకళ్ళు వేశారు. మీడియాల్లో కాస్త రంగులు బాగుంటాయి, చూసారా, రంగులు బాగుంటాయి. అది పదివేలు, ఇది పదకొండు వేలు. ఇదేమో పదివేలు, కొద్ది తెలపర ఉంది. ఇదేమో పదకొండు వేలు, రంగు బాగుంది. ఈ సంవత్సరానికి డీలక్స్ పదిహేను వేలు వేస్తే రైతు వద్దన్నాడంట. కర్నూలు డీడీ పదిహేను వేలకైతే వద్దన్నాడంట, కొట్టేశారంట, కొట్టేస్తున్నారు. అది వద్దంటున్నాడు పదిహేను వేలకి కర్నూలు డీడీ డీలక్స్. సూపర్ డీలక్సే ఇవాళ పదహారు వేలేనంట. రోమి టూ సిక్స్ పదహారు వేలు మించి రాలేదు. ఎవరు అడిగినా పదహారు వేలు అడిగారంట. Deluxe super deluxe Romi two six
వెయ్యి వచ్చినా తినేది మీరే, వెయ్యి పోయినా బరాయించుకునేది మీరే.
పదహారు వేలు అయితే ఉదయాన్నే రాశారంటండి. సూపర్ టెన్ డీలక్స్ నిన్న పదహారు వేల ఐదు వందలు వేసాము, ఇవాళ కూడా పదహారు వేల ఐదు వందలు అయితే ఇస్తామంటున్నారు. సూపర్ టెన్ డీలక్స్ డీలక్స్లే. నెక్స్ట్ నెంబర్ ఫైవ్ బాగుంది. నంబర్ ఫైవ్ లాగా ఉంది, బంగారం లాగా ఉంది. కాకపోతే కలర్ డార్క్ కలర్. బంగారమే నంబర్ ఫైవ్ బంగారం రెండు టైప్ ఉంది. బెస్ట్
శశి
ఉన్న దాంట్లో డీలక్స్ పదమూడు వేలు అడిగారంట.
ఉందాంటే ముప్పై ముప్పై రూపాయలు అడిగారు,
ఆరుమూరు పదమూడు వేలు అడిగారంట ఆరుమూరు డీలక్స్.
పదమూడు అడిగారండి పక్క.
ఒక్కొట్లో పన్నెండు వేల ఐదు వందలు అడిగారు, ఒక్కొట్లో పదమూడు వేలు అడిగారు.
నాకే పదమూడు ఎమ్మెల్యే నిన్న కూడా నిన్న కూడా వేసాడు ఎమ్మెల్యే, నిన్న కూడా వేస్తున్నాడు రైతు ఇట్లా క్వాలిటీ రైతు నలభై అంటున్నాడు.
అది అవును, క్వాలిటీ మాత్రం డీలక్స్. ఆ రే ఆ రేటుకి ఇవ్వ ఇవ్వట్లే రైతు, మెయిన్ మెయిన్ ఇవ్వట్లే రైతు, ఇవ్వట్లే ఆ rate.
రైతు ఇట్లా తొంభై ఏడు బస్తాలు పెద్దలాటు, తొంభై ఏడు బస్తాలు పెద్దలాటు. ఇప్పుడు ముప్పై అడిగింది.
Super ten B F last year కాకపోతే తెలపర తిరగల, డార్క్ కలర్ వచ్చింది. పన్నెండు వేలు అంట. పిక్కలు తేజ పిక్కల్లో మంచి అంతే, పిక్కలు మరీ ఎగురు పిక్కలు కాదు, పిక్కల్లో మంచి. పన్నెండు వేలు పదమూడు వేలు వేసారంట. పిక్కలు కాదు కానీ మంచి, పిక్కల్లో మంచి. మళ్ళీ తేజాలు రంగు బాగుంది, లైట్ కలర్.
ఇంత క్వాలిటీ కూడా యాడ్లో లేవన్నా, అయినా రేట్ లేదు.
ఎనభై రూపాయలు అంటే మాకే.
సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేలు మించి ఎవరు రాలా. డీలక్స్ అంతే ఉంది, సూపర్ డీలక్స్ కూడా అంతే ఉంది రేటు. ఒక్క రెండు రూపాయలు రాయడమన్నా రాయలా ఎవరు.
లాస్ట్ రెండు లాట్
తేజ సూపర్ డీలక్స్ అంతే, డీలక్స్ అంతే రేటు.
క్వాలిటీ చూసావా?
డీలక్స్ కుబేరా పన్నెండు వేల ఐదు వందలు అంట. డీలక్స్ మళ్ళీ క్వాలిటీ డీలక్స్ కుబేరా పన్నెండు వేల ఐదు వందలు. నైన్ జీరో నైన్ త్రీ అండి, బెస్ట్ మళ్ళీ ఉంది quality. Thums Up colour three four వన్లో బాగా కలిసిద్ది. పదిహేను వేలు వేశారు. త్రీ ఫోర్ వన్ కొనేవాళ్ళు వేశారు పదిహేను వేలు. Nine zero nine three colour చూడండి. మెయిన్ పౌడర్ రకాలంటే కలర్ ఉండాలండి. ఈ కలర్ కావాలి, చింతపండు కలరు, రుద్రాక్ష కలరు, ఈ కలర్ ఉండాలి ఏదైనా కానీ పౌడర్ వాళ్ళకి. పద్నాలుగు వేలు అడిగారు. బుల్లెట్ సైజు ఉందండి, మెయిన్ ఏంటంటే దీంట్లో సైజు ఉంది, రంగు ఉంది. చూసారా, కౌంటర్ సేల్స్ వాళ్ళు అడుగుతున్నారు. ఇదిగో పద్నాలుగు వేలు అయితే పద్నాలుగు వేలు వేయనంటున్నారు. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ కుబేర్ అండి. పదకొండు వేల ఐదు వందలే రాశారు, పన్నెండు వేలు రాయల. అంటే ఇంకో ఎవరైనా ఇంకో లాట్ ఇంకో మార్క్ పడితే పన్నెండు వేలు పోద్ది. ఇది బెస్టే మళ్ళీ కుబేరా. పన్నెండు వేలు రాశారు. Two zero four three best మళ్ళీ. కలర్ చూడండి, Thums Up colour. Two zero four త్రీలో థమ్స్అప్ కలర్ ఉంటేనే రేట్ వచ్చింది. సెమా సైజు ఉన్నాయి కానీ బెస్ట్లే. పన్నెండు వేలు రాశారు. థమ్స్అప్ కలర్ చూడండి అసలు ఎట్టుందో. Two zero four three best. అంటే ఇంత క్వాలిటీ లేవు యాడ్లో.
నువ్వు ఇరవై మించి లేదంటే దానికి చెప్తున్నా.
నిన్న నిన్న డీలక్స్ అండి ఇది పదమూడు వేల ఐదు వందలు వేస్తే ఆపితే ఇవాళ double five three one Syngenta బ్యాడ్కి ఇవాళ పద్నాలుగు వేలు రాసుకున్నారు. ఎందుకంటే ఇది కలర్ డీలక్స్, కలరును డీలక్స్ క్వాలిటీ.
అవతల యువతల రాశాడు.
పద్నాలుగు వేలు రాశారు.
ఏడు బస్తాలు రాయలా, ముప్పై రెండు బస్తాలు రాశాడు.
ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు వేశారంట. త్రీ ఫోర్ బాగుంది, కలర్ బాగుంది, థమ్స్అప్ కలర్ చమక్కుందిలే. త్రీ ఫోర్ లేదా ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు రాశారంట. త్రీ థర్టీ ఫోర్ తాలు.
నిన్న మీరు చూసినాయనండి డీడీ మీడియం బెస్ట్లు, ఏమో వన్ జీరో ఎయిట్ వన్ బెస్ట్లు. సైజు ఉంటాయి కానీ బెస్ట్ కింద వస్తాయి. ఇవన్నీ డీడీ క్రాసింగ్. ఇవాళ కూడా పదకొండు వేలు అడుగుతున్నారంట రైతు. పదకొండు వేలు అయితే ఇవ్వని అంటున్నారు. నిన్నటి వన్ జీరో ఎయిట్ వన్ నిన్నటిది ఇది కూడా.
ఈ టెంట్ అడగారా?
సైజ్ తక్కువైనా బెస్ట్ రంగు ఉంది. తోడయాలకి తీయడానికి వేశారు పదమూడు వేలు. త్రీ డబల్ ఫైవ్ వాడి డీలక్స్ ఏం కాదు, బెస్ట్ అంతే. సైజ్ తక్కువ, పట్టి కూడా రాలా, లావు టైప్ లేదు, సన్నం టైప్ ఉంది. కలర్ కూడా అంతంత మాత్రం కాకపోతే తొడయాలు తీసేవాళ్ళు వేశారు. నాన్ ఏసీ టైప్ సీడ్ తాలు నాలుగు వేల ఐదు వందలు వేశారు. ఇందులో త్రీ డబల్ ఫైవ్ అడిగి తాలు కూడా ఉంది. బెస్టే చూడండి, క్లాసిక్ పదకొండు వేల ఐదు వందలు వేశారంట. క్లాసిక్ బెస్టే మళ్ళీ సైజ్ తక్కువైనా బెస్ట్ కిందే వచ్చింది క్లాసిక్. పదకొండు వేల ఐదు వందలు వేశారు. అన్ని మీడియాలు అంటండి, పదకొండు వేలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ రంగులు బాగుంటాయి, మీడియాలైనా రంగులు బాగుంటాయి. పదకొండు వేలు. త్రీ థర్టీ ఫోర్ మీడియాలే రంగులు బాగుంటాయి. Three thirty four medium best అండి, పన్నెండు వేలు వేశారు. రంగు బాగానే ఉంది, మీడియం బెస్ట్ కింద వచ్చారు. రంగు బాగుంది, medium best. Three thirty four పన్నెండు వేలు. మీడియం బెస్ట్ ఆరుమూరు పదకొండు వేల ఐదు వందలు అడిగారు. రంగు బాగుంది కానీ మీడియం బెస్ట్, సైజ్ తక్కువ.
తొంభై తొంభై ఐదు.
అయితే తొమ్మిది వేలు వేశారంట మీడియాలు. ఏమో ఎనిమిది వేల ఐదు వందలు. ఈ బిఎఫ్ఈ రంగు బాగుంది, బిఎఫ్ అయినా లాస్ట్ ఇయర్ అయినా రంగు బాగుంది. ఏమో ఈఏడిఏ మీడియాలు తొమ్మిది వేలు, పదివేలు రాయాల.
పన్నెండు వేలు అంట, బెస్టే. మళ్ళీ డబల్ ఫైవ్ అంటే ఈ ఇది మచ్చ తగిలేపాటికి పన్నెండు వేలు అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాలు తీయడానికి అడుగుతున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా ఈ సంవత్సరాన్ని అంతే ఎనిమిది వేల ఐదు వందలు వేశారు. సీడు మీడియాలు త్రీ ఫోర్ వన్ కానీ ఇంకేమైనా కానీ ఈ రకాల సీడ్ మేము మీడియాలు రంగులు బాగుంటాయి. నాన్ ఏసీ టైపు ఎనిమిది వేల ఐదు వందలు. అంటే ఇవన్నీ లేట్లో పెట్టినాయండి, లాస్ట్లో పెట్టినాయి. షార్కులు అండి బెస్ట్. ఎక్స్పోర్ట్ వాళ్ళు, ఎక్స్పోర్ట్స్ మన చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా రాస్తున్నారు. పదహారు వేలు రాశారు. బెస్ట్, సన్నంగా ఉంది, బెస్ట్. షార్క్ వన్ ఇది లావు టైప్, సన్నం టైప్. ఏడు వేలు రాశారు. ఆరుమూర్తాలు రంగు అంతగా లేదులే.
నా ఏమేస్తున్నా ఇదేనా ఖాళీ.
ఆరుమూర్తాలు ఏడు వేలు. రంగులు బాగున్నాయని పది తొమ్మిది వేల ఐదు వందల ఒకళ్ళు, పదివేల ఒకళ్ళు రాశారు. తేతలు డీలక్స్కి కొద్దిగా తక్కువ, రంగు బాగుంది. పదిహేడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ ప్లస్ అనుకోండి, బెస్టే, బెస్ట్ ప్లస్ కాదు బెస్టే. పదిహేడు వేల పదిహేడు వేలు వేశారు. పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు ఇద్దరు. మీడియం బెస్ట్ పదిహేను వేలు రాశారు. తేజ మీడియం బెస్ట్ రంగు బాగుంది, మీడియం బెస్ట్ పదిహేను వేలు రాశారు. ఒకళ్ళు పద్నాలుగు వేలు రా అడిగితే ఇంకోళ్ళు పదిహేను వేలు రాశారు.
అది అమ్మాయి అంటే ఎప్పుడో ఒకసారి.
బెస్టే కానీ కాయ పగిలిపోయింది, కాయ పగిలింది, ముడుతుంది, ఎక్కడన్నా కాయ తెలపరుంది. కాయ పగిలింది చూసారు, అది కూడా బెస్టే. పదమూడు వేలు. Three thirty four.